Hi friends, welcome to the my channel. ఈ ఆలయంలో వెలిసిన శివుడు రోగనాశకుడిగా ప్రసిద్ధి చెందాడు. ఆలయ సమీపంలోని వేడినీటి కుండంలో కొంతకాలం పాటు క్రమం తప్పకుండా స్నానం చేస్తే శరీరం పూర్తి ఆరోగ్యవంతంగా మారుతుంది అని చెప్తారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన ఆ శివలింగాన్ని తాకితే ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకున్నంత పుణ్య ఫలితము. ఒక భక్తుడి వ్యాధిని నయం చేసేందుకు సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుల వారే స్వయంగా ఏర్పాటు చేసిన క్షేత్రం ఇది. అందుకే త్రేతాయుగం నుంచి కూడా నేటి వరకు భక్తులు బారులు తీరి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా అనారోగ్యంతో బాధపడేవాళ్ళు, దీర్ఘ రోగాలతో బాధపడేవాళ్ళు, అలాగే చర్మ వ్యాధులతో బాధపడే వాళ్ళు ఈ క్షేత్రాన్ని తప్పనిసరిగా దర్శించుకుంటారు. క్షేత్రంలో కొలువు తీరిన శివయ్య కరుణతో పచ్చటి ప్రకృతి మధ్య ఆ ధన్వంతరి వారసులు అయిన ప్రకృతి వైద్యుల సంరక్షణలో అనారోగ్యాన్ని పోగొట్టుకోవడానికి భక్తులు సందర్శించే ఆ క్షేత్ర విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. తప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక విశేషాల గురించి తెలుసుకోవాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు తన అరణ్యవాస కాలంలో సీతాలక్ష్మణ సమేతుడు అయి దట్టమైన అడవుల్లో సంచరించారు అని మనం పురాణ కథల్లో చదువుకున్నాం కదా. ముఖ్యంగా దండకారణ్యంలో, అందులో భాగంగానే ఉన్కేశ్వర్ సమీపంలో సీతాలక్ష్మణ సమేతంగా నివాసమున్నాడంటే ఇక్కడ శ్రీరామచంద్రుడు. ఆ ఉన్కేశ్వర ప్రాంతమే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న సుప్రసిద్ధమైన క్షేత్రము మహారాష్ట్రలో ఉన్న ఉన్కేశ్వర్. ఉన్కేశ్వర్ శివాలయము మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా కిన్వట్ తాలూకా మాన్వి దండకారణ్య పరిసరాలలో ఇది మహారాష్ట్ర మన తెలంగాణలోని ఆదిలాబాద్ సరిహద్దుల్లో ఉంది. ఈ క్షేత్ర చరిత్ర విషయానికి వస్తే శ్రీరాముడు అరణ్యవాసంలో దండకారణ్యంలో ఈ ఉన్కేశ్వర్లో అడుగుపెట్టాడు. సీతాలక్ష్మణుడు ఇక్కడ కొంతకాలం పాటు నివసించాడు. వాల్మీకి రామాయణంలో కూడా ఈ క్షేత్ర ప్రస్తావన కనబడుతుంది. పూర్వం ఈ ప్రాంతంలో శరభంగుడు అనే ఋషి ఉన్కేశ్వర పరిసరాలలోని దట్టమైన అడవులలో రామజపం చేస్తూ ఉండేవాడట. కొంతకాలానికి అతనికి చర్మ వ్యాధులు సోకడంతో తీవ్రమైన అస్వస్థకు గురి అయ్యాడు. ఈ బాధలో కూడా క్షణం తీరిక లేకుండా రామనామ స్మరణ చేస్తూనే ఉండేవాడు. ఆ సంగతి తెలుసుకున్న శ్రీరాముడు తన భక్తుడు అయిన శరభంగుడిని కలుసుకోవాలనుకున్నాడు. కానీ అప్పటికే చర్మ వ్యాధులతో వికృతంగా తయారైన శరభంగుడు శ్రీరాముని దర్శించుకోవడానికి ఇబ్బంది పడ్డాడు. ఆ విషయాన్ని గ్రహించిన లక్ష్మణుడు విషయాన్ని రాముడికి వివరించాడు. శరభంగుడి బాధకు చలించిపోయిన రాముడు ఉనికేశ్వరు వైపు రెండు బాణాలను సంధించాడట. అందులో ఒకటి వ్యాధులు నయం చేసే సరోవర స్థాపనకు, మరొకటి మహాశివలింగ ప్రతిష్టాపనకు కారణము అయ్యాయి. ఆ తరువాత శ్రీరామచంద్రుడు శరభంగ ఋషికి దర్శనమిచ్చి మొదట వేడినీటి సరోవరంలో స్నానమాచరించి మహాశివలింగాన్ని పూజించమని చెప్పాడు. రామయ్య చెప్పినట్లుగానే చేశాడు శరభంగ ఋషి. దాంతో ఆయన వ్యాధులన్నీ కూడా మటుమాయమైపోయాయి. అలా స్వస్థుడు అయిన శరభంగ ఋషి ఆ అడవి పరిసరాల్లో ఎంతో మందికి ప్రకృతి వైద్యం చేసి అక్కడి ప్రజలకు తన వైద్య సేవలను అందించాడు. చివరకు అక్కడే జీవ సమాధి అయ్యాడు. అయితే ప్రస్తుత దేవాలయం ఆయన సమాధి దగ్గరే నిర్మించారు అని చరిత్ర చెప్తూ ఉంది. ఇక ఆధునిక కాలంలో ఎన్నో జీర్ణ ఆలయాలను పునరుద్ధరింపజేసి అలా చేసిన అహిల్బాయ్ హోల్కర్ ఈ ఉన్కేశ్వర్ దేవాలయాన్ని కూడా ఉద్ధరించారు. పద్దెనిమిదవ శతాబ్దంలో మాల్వా రాజ్యాన్ని ఏలిన అహల్యాబాయి తన హయాంలో దేశవ్యాప్తంగా కూడా ప్రజల సౌకర్యార్థము నీటి కుంటలు, బావులు, పుష్కర ఘాట్లు, విశ్రాంతి భవనాలతో పాటుగా అనేక దేవాలయాలను కూడా నిర్మించారు. వీటితో పాటుగా ప్రసిద్ధ దేవాలయాలైన కాశీ, గయా, అయోధ్య, ద్వారక, మధుర, జగన్నాథపురి మొదలైన చోట్ల పలు ఆలయాల నిర్మాణం కూడా చేపట్టారు. ఇందులో భాగంగానే ఉన్కేశ్వర శివాలయాన్ని కూడా పునర్నిర్మింపచేశారు అని ఆలయ చరిత్ర చెప్తుంది. ఇలా ఇక్కడికి భక్తులు ఎన్నో చర్మ వ్యాధుల సమస్యలతో వస్తూ ఉంటారు. ఆలయంలోని వేడినీటి సరోవరంలో కొన్ని రోజుల పాటు వరుసగా స్నానమాచరిస్తే ఎంతటి చర్మ వ్యాధులైనా సరే నయమవుతాయి అన్నది భక్తుల నమ్మకము. ఇదంతా కూడా ఆ శివయ్య మహిమ అని భక్తులు చెప్తూ ఉంటే, కానీ ఇక్కడ మాత్రము ఆ నీళ్ళలో ఉండే సల్ఫర్ వలనే ఈ రోగ నివారణ సాధ్యమవుతుంది అని శాస్త్రజ్ఞులు చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనా కానీ ఇక్కడ చర్మ వ్యాధులు నయం చేసే పరిస్థితి ఉంది అని అందరూ కూడా ఒప్పుకున్నారు. అందుకే దేశం నలుమూల నుంచి ఎంతో మంది వ్యాధిగ్రస్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. ఇక్కడ ఆలయం వాళ్ళ ఒక ప్రకృతి వైద్యాలయాన్ని కూడా నిర్మిస్తూ ఉన్నారు. ప్రకృతి వైద్యులే ఇక్కడ సేవలు అందిస్తారు. ఆలయానికి అనుబంధంగా ఉన్న ఆశ్రమంలో రోగులు ఉండేందుకు గాను వసతి సదుపాయం కూడా ఉంది. ఇక్కడికి వచ్చే రోగులంతా కూడా వేడినీటి సరోవరంలో స్నానమాచరించి దైవ దర్శనం చేసుకున్న తర్వాత ప్రకృతి వైద్యుల ఆధ్వర్యంలో యోగా, ధ్యానం, ఇతర వ్యాయామాలు చేస్తూ ఉంటారు. తెల్ల మచ్చలు, సోరియాసిస్, పక్షవాతం తదితర వ్యాధుల వారు ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటారు. శైవ సాంప్రదాయం ప్రకారం ఆలయంలో నిత్య పూజలు నిర్వహిస్తారు. బ్రహ్మముహూర్తంలో ఆరతితో పూజ మొదలవుతుంది. అనంతరం గాయత్రి మంత్ర జపంతో ఆలయమంతా కూడా మారుమోగిపోతుంది. ఈ ఆలయంలో దత్తాత్రేయ మందిరం కూడా ఉంది. మహాశివరాత్రి, దత్త జయంతి పర్వదినాలకు ఇక్కడ జాతర కూడా నిర్వహిస్తారు. ఇక రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం కావడం వలన ఇక్కడికి మరాఠీ వారితో పాటుగా తెలుగువారు కూడా పెద్ద ఎత్తున ఆలయానికి వస్తూ ఉంటారు. నాందేడ్ నుంచి నూట ఇరవై ఆరు కిలోమీటర్లు, ఆదిలాబాద్ నుంచి యాభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఉన్కేశ్వర్ మహాదేవ్ ఆలయము. ఇవి రోగాలను నయం చేసే ఆ శివయ్య కొలువై ఉన్న ఉన్కేశ్వర్ మహాదేవ్ ఆలయ వివరాలు. ఓకే, మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
Sri Chaitanya Jaya Nityananda.